గొట్టుపల్లి చింతలపాడెంలో ఇటీవల జరిగిన గుట్టిపాటి ప్రసాదనాయుడు హత్య కేసులో ఆరు మంది నిందితులను అరెస్ట్ చేసినట్లు కాబూల్ డీఎస్పి శ్రీధర్ పేర్కొన్నారు కాబల్ డీఎస్పీ కార్యాలయం జరిగిన విలేకరుల సమావేశంలో డిఎస్పి శ్రీధర్ మాట్లాడుతూ ఈ హత్య కేసు వివరాలను వివరించడం జరిగింది ఈ మేరకు గుట్టిపాటి ప్రసాదనాయుడు హత్యకు సంబంధించిన వివరాలను వెల్లడిస్తూ అందుకు కారణమైన ముద్దాయిను అరెస్ట్ చేసినట్లు డిఎస్పి పేర్కొన్నారు ఈ విలేకరుల సమావేశంలో పలువురు సిఏలు పాల్గొన్నారు కావలి సబ్ డివిజన్ పరిధిలోని జల్ల పోలీస్ స్టేషన్లో పోలీస్ గట్టుపల్లి చిత్తలపానెం అనే గ్రామంలో జరిగిన మర్డర్కి సంబంధించి రెస్పెక్ట్ పెట్టడం జరిగింది ఇరవై ఆరు పన్నెండు ఇరవై ఐదో తేదీ సాయంత్రం ఆరు గంటలకు ఈ కేసు మేము రిజిస్టర్ చేయడం జరిగింది అదేవిధంగా ఇరవై ఆరో తేదీ సేమ్ లెవెన్ ఫార్టీ ట్వెల్వ్ మధ్యలో ఈ హత్య జరిగింది గొట్టిపాటి ప్రసాదనాయుడు అనేసి చింతలపాళెం గ్రామంలో కోల్డ్ ఫామ్ పెట్టుకునేసి జీవనం చేస్తున్నారు అతని వయసు యాభై రెండు సంవత్సరం యాభై ఏడు సంవత్సరాలు అదే గ్రామంలో సంబంధించిన మామిడి తోటకు సంబంధించి కృష్ణా జిల్లాకు చెందిన నాగాయలంక గ్రామం సంబంధించిన వెంకట నరసింహారావు అనే అతనికి ఏలూరు జిల్లాకు సంబంధించిన సదాశివరావుకు స్థానికంగా ఉండే మామిడి తోట విషయంలో చాలా కాలంగా గొడవలు పెడుతున్నాయి ఆ మామిడి తోట దాని డిస్ప్యూట్లు చాలా చాలా కాలంగా ఉంది దీన్ని సంబంధించి ఈ చనిపోయిన గట్టుపల్లి ప్రసాద్ నాయుడు సదాశివరావుకు సపోర్ట్ చేస్తూ గత రెండు సంవత్సరాలుగా లోకల్గా ఉంటూ నరసింహారావు మీద వెంకట నరసింహారావు మీద స్థానిక బలంతో స్థానిక పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిస్తున్నాడు నా మీద ఫాల్స్ కేసులు అనే విషయంగా వెంకట నరసింహ వెంకట నరసింహ నరసింహారావుకి బాగా కోపం ఉంది ఎలాగైనా కానీ ఈ గట్టుపల్లి ప్రధాన నాయని ఎలిమినేట్ చేసేస్తే లేకుండా చేస్తే మా భూమి భూమి వివాదం పరిష్కారం అవుతుంది లేదంటే ఇతను మాకు అడ్డుగా ఉన్నాడు అనేసి ఉద్దేశంతో ప్రసాదనాయుడిని ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో సుపారి హత్యకు పురమాయించాడు తలసరి వెంకట నరసింహారావు తలసరి తలసిల వెంకట నరసింహారావు వయసు యాభై మూడు సంవత్సరాలు నాగాయలంక గ్రామం ఇతను చంపిన వాళ్ళందరికీ కూడా ఒక ఎకరా మామిడి తోట ఒక లక్ష రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పేసి కుక్కిలిగడ్డ వెంకట్రావు అనే అవనగడ్డ గ్రామం నుంచి కుక్కిలిగడ్డ వెంకట్రావుతో కూడా సంప్రదించాడు ఆ కుక్కిలిగడ్డ వెంకట్రావు తిరుమల శెట్టి డేనియల్ ప్రవీణ్ కుమార్ లంకే నరసింహరాజు సైకం నరేంద్ర అనే ఈ నలుగురిని కూడా సుపారి హత్య కోసం నియమించినాడు వీళ్ళందరూ కూడా రేపల్లి మండలం పాపట్ల జిల్లా సంబంధించిన వాళ్ళు ఇరవై ఆరో తేదీ పదకొండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇరవై సంవత్సరం మధ్యాహ్నం పదకొండు నలభై పన్నెండు మధ్యలో తిరుమల శెట్టి డేనియల్లు అండ్ పీట ప్రవీణ్ కుమార్ అనేవాడు ఇద్దరు కూడా కలిసి గోల్డ్ ఫామ్లోకి వెళ్ళేసి కోళ్ళు కావాలా కోళ్లు కొనుక్కోవాలనే ఉద్దేశంతో అతనికి మాట్లాడి అతను కోళ్ళు సెలెక్ట్ చేసి తీసే టైంలో ఈ ప్రవీణ్ కుమార్ అనేతూ అతని వెనక నుంచి గట్టిగా పడుతున్నాడు తిరుమల చెట్టి డేనియన్ అనేవాడు కోడి గత్తితో చాలా చోట్ల కత్తిపోటు పొడిచాడు దాంతో ఆ బ్లీడింగ్ పోవడం జరిగింది ఈ విషయంగా మన నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం గారు వేజెండ్ల అజిత మేడం గారు ఆదేశాల మేరకు తీవ్రంగా దర్యాప్తు సీరియస్గా జరగాల పారదర్శకంగా ఉండాలనేసి గట్టిగా చెప్పింది ఆమె ఆదేశాల మేరకు మన కలిగిరి సిఐ గారు తర్వాత సిసిఎస్ సి సీతారామయ్య గారు వీళ్ళిద్దరూ కూడా దర్యాప్తు చే చేయడం జరిగింది మన వంటసీఐ ఫిరోజు కాగుజ వంటీఐ ఫిరోజు సిఐ గిరిబాబు వీళ్ళిద్దరూ కూడా ఈ కేసులో సహాయ సహకారాలు అందించారు ఈ దినం మధ్యాహ్నం పదకొండు వందల సమయంలో ఆ మద్దూరుపాడు హైవే పాస్ వద్ద ఈరోజు రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు మా సిఏ గారు ముద్దాయిలందరినీ కూడా ఫార్మల్ని కృషి చేయడం జరిగింది వాళ్ళకి ఫార్మాలిటీస్ మేరకు మెడికల్ ఎగ్జామినేషన్ చేసి రిమైండర్ పంపించడం జరుగుతుంది